హలో అండి, ఈరోజు మన ఛానల్లో సింపుల్గా పప్పు ఎలా చేయాలో చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలో రెండు గ్లాసుల వాటర్ వేసి మరిగించండి. వాటర్ మరుగుతున్నప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న పప్పును వే వేయండి. అందులో కొంచెం ఆయిల్ కూడా వేయండి, పప్పు పొంగకుండా ఉంటుంది. ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో పప్పు ఉడికిన తర్వాత పసుపు, పచ్చిమిర్చి, సాల్ట్, కరివేపాకు వేసి ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మరిగించండి. ఒకవేళ పప్పు మరీ చిక్కగా అనిపిస్తే కొన్ని వాటర్ వేసి కలపండి. పప్పు బాగా మరిగిన తర్వాత దించి పక్కన పెట్టి ఇప్పుడు మరొక గిన్నెలో తగినంత ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, దంచిన వెల్లుల్లి, ఒక రెండు మూడు ఎండుమిర్చి, ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి ఆకులు, మెంతి ఆకులు, కొత్తిమీర వేసి వేగనివ్వండి. లాస్ట్లో కరివేపాకు వేసి వేయించి స్టవ్ ఆఫ్ చేయండి. ఇప్పుడు అందులో ముందుగా ఉడికించిన పప్పును వేసి కలపండి. లాస్ట్లో కొత్తిమీర వేస్తే సరిపోతుంది. అంతేనండి, సింపుల్గా పప్పు రెడీ అయిపోయింది.